అందరికీ నమస్కారం అండి. ఉద్యోగ పెన్షనర్లకు శుభవార్త అని చెప్పేసి ఒక ఇంపార్టెంట్ అప్డేట్. పదిహేను ఏళ్ల రద్దు ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి తాజా సమాచారంలో భాగంగా ఈ వీడియోలో పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. కమ్యూటెడ్ పెన్షన్ రికవరీ పీరియడ్ను పదిహేను సంవత్సరాల నుంచి పన్నెండు సంవత్సరాలకు తగ్గించాలనే కీలక ప్రతిపాదనపై చర్చ అయితే ఊపందుకుంది. ఈ మార్పు అమలైతే లక్షలాది మంది రిటైర్డ్ ఉద్యోగులకు ఆర్థిక భద్రతతో పాటుగా గణనీయమైన లబ్ధి చేకూరనుంది. సో ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి కమ్యూటెడ్ పెన్షన్ రికవరీ పీరియడ్ తగ్గింపుకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్ అండి. యాక్చువల్గా ఇది పదిహేను సంవత్సరాల కాల వ్యవధి అయితే ఉండేది. సో దాన్ని మూడు సంవత్సరాలకు తగ్గించడం జరుగుతుంది. కమ్యూటెడ్ పెన్షన్ స్కీమ్ కింద రిటైర్డ్ ఉద్యోగులు తమ పెన్షన్లో నలభై శాతం మొత్తాన్ని ఒకేసారి అయితే తీసుకోవచ్చు. అది కమ్యూటెడ్ పెన్షన్కి సంబంధించిన. అయితే ఈ మొత్తాన్ని తిరిగి వసూలు చేసేందుకు ప్రస్తుతం పదిహేను సంవత్సరాల కాల వ్యవధి అయితే ఉంది. సో మీ యొక్క అకౌంట్లోంచి I mean మీ యొక్క పెన్షన్లో ఫార్టీ పర్సెంటేజ్ మొత్తాన్ని వన్స్ ఒకసారి తీసుకోవచ్చు. దాన్ని మళ్ళీ మీరు పదిహేను సంవత్సరాల్లోగా తిరిగి కట్టాల్సి అయితే ఉంటుంది. సో ఆ పీరియడ్కి సంబంధించి ఎనిమిదో వేతన సంఘంలో ఈ రికవరీ పీరియడ్ను పన్నెండు సంవత్సరాలకు తగ్గించాలనే ప్రతిపాదన బలంగా వినిపిస్తుందండి. సో ఈ మార్పు అమలైతే పెన్షనర్లు మూడేళ్లు ముందుగానే పూర్తి పెన్షన్ అయితే పొందగలుగుతారు. ఇది నిజంగా పెన్షనర్లకు సంబంధించి సూపర్ గుడ్ న్యూస్. ఇది వృద్ధాప్యంలో ఆర్థిక భద్రతను మెరుగుపరుస్తుంది అనడానికి అదొక నిదర్శనం. దీనికి సంబంధించి ఆల్రెడీ మార్గదర్శకాలు అయితే జారీ అవుతున్నట్లుగా సమాచారం అండి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు మరిన్ని రోజుల్లో రాబోతున్నాయి.